ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు స్వామి శివానందుల వారి జన్మదినం. స్వామి శివానందుల వారి జన్మదినం. మహాత్ముల యొక్క జన్మదినాలను వారి అనుయాయులు ఉత్సవాలుగా జరుపుకుంటారని మనం గతంలో చెప్పుకున్నాము. అలా ఈరోజు స్వామి శివానందుల వారిని స్మరించుకునేటటువంటి ప్రయత్నాన్ని చేద్దాము. అలా మనం మాస్టర్ సివివి గారు, మాస్టర్ ఈకే గారు, మాస్టర్ ఎంఎన్ గారు, శ్రీపాద శ్రీవల్లభులు, మేడం బ్లవాట్స్కీ, పరమహంస యోగానంద, ఇలా అనేక మంది మహాత్ముల గురించి వారి జన్మదినం రోజున వారిని స్మరించుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ప్రహ్లాద నిష్ఠల శాస్త్రి గారు, మహావతార్ బాబాజీ, స్వామి వివేకానందుల వారు, స్వామి శివానందుల వారు, శ్రీ చైతన్య మహాప్రభు, శ్రీ పాకలపాటి గురువు గారు, ఇలా ఎందరో మహాత్ములు గురువులు ఉన్నారు. అలా మరి ఈరోజు అటువంటి గురువుల్లో స్వామి శివానందుల వారి జన్మదినం. కావున అందరం కూడా వారిని ఒక్కసారి స్మరించుకునేటటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. జై గురుదేవ్.